మకర రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు 2025వ సంవత్సరం గత సమస్యలను పరిష్కరించుకోవడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కొంతకాలంగా పోరాడినటువంటి గత సమస్యలను మీరు ఇప్పుడు తరలించవచ్చు. అలాగే కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు త్వరలో సద్దుమణుగుతాయి. రాశి ఫలాలు 2025 ప్రకారం మీకు ఉద్యోగాలు, కెరీర్లు మొదలైన వాటికి మార్చడానికి ప్రయత్నిస్తే మార్పు కూడా సాధ్యమం అయ్యేదానికి అనుకూలత ఉన్నది. అదనంగా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం సాధ్యమవుతుంది. మీరు చాలా శక్తివంతమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మధ్య మధ్యలో మీకు కొన్ని శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ మే తర్వాత కుటుంబం ఇంకా ఆర్థిక విషయాలలో అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. మార్చి నుండి శని తన ప్రభావాన్ని తొలగించినప్పటికీ మేలో రాహువు రెండవ ఇంటిని ప్రభావితం చేయడం ప్రారంభిస్తాడు. తత్ఫలితంగా సమస్యలు మునుపటి కంటే చాలా వరకు ఎక్కువగా జాగ్రత్తగా మీరు ఉపయోగించడం మంచిది. తత్ఫలితంగా సమస్యలు మునుపటి కంటే చాలా వరకు పరిష్కరింపబడతాయి. ముఖ్యంగా కుటుంబం మరియు ఆర్థిక విషయాలలో ఇప్పటికీ కొన్ని చిన్న అవాంతరాలు జరిగి ఉండవచ్చును. ఈ పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉపయోగించడం మంచిది. మే మధ్యకాలం ముందు శృంగార సంబంధాలకు ఇది మంచి సీజన్. అదనంగా వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయాలకు ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. మే మధ్యకాలం తర్వాత ఈ విషయాలు సమయం ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా వరకు సంవత్సరం మొత్తం మీద విద్యార్థులకు ఏదో ఒక విధంగా ప్రయోజనం చేకూరేదానికి అవకాశాలు సూచిస్తున్నాయి. ఇక మకర రాశి వారికి ఈ సంవత్సరం యొక్క పరిహారం చూసుకున్నట్లయితే వీరు ప్రతి నెలకు ఒకసారి పసుపు వస్త్రములు దానం చేయడం చాలా మంచిది. ఇది బ్రాహ్మణుడికి ప్రతి నెల పసుపు వస్త్రాలు దానం చేయడం వల్ల మకర రాశి వారికి ఉండేటువంటి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి.